మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇతరులకు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మా వీడియోలను షేర్ చేయండి మరియు లైక్ చేయండి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయము యహోవా నా శత్రువులను నా విషయమై సంతోషం నీవు నీవు ఉద్ధరించి ఉన్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను యహోవా నా దేవా నేను నీకు మరోపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి యహోవా పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్థుతించుడి ఆయన గొప్పము నిమిషమాత్రం ఉండువును ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని యహోవా దయగలిగి నీవే నా పర్వతంను స్థిరపరిచితివి నీ ముఖమును నీవు దాచుకొనప్పుడు నేను కలత చెందితిని యహోవా నీకే మొర్ర నా ప్రభువును బతిమాలు కొంటిని నేను గోతిలోనికి దిగిన నా ప్రాణము వలన ఏమి లాభము మన్ను నిన్ను శృతించునా నీ సత్యంను గూర్చి అది వివరించిన యహోవా ఆలకింపము నన్ను కరుణింపము యహోవా నాకు సహాయుడవై నుండుము నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు నీవు నా గోన పట్టి విడిపించి సంతోష నన్ను ధరింపజేసి ఉన్నావు యహోవా నా దేవా నిత్యము నేను స్థుతించదను